మ్యాటర్ మాత్రమే ఇది. ఇప్పుడు విష్ణు సహస్రనామంలోని శ్లోకము అర్థాలు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము నుండి ఈ శ్లోకము ముప్పైవ శ్లోకము. ఓం ఓజశ్చేదో ద్యుతిద్ధరః ప్రకాశాత్మా ప్రతాపనః బుద్ధః స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుర్భాస్కరద్యుతిః. ఓం ఓజస్తేజోద్యుతిద్ధరః ప్రకాశాత్మా ప్రకా ప్రతాపనః బుద్ధః స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుర్భాస్కరద్యుతిః. ఈ శ్లోకరాజమందు ఎనిమిది దివ్యనామములు విరాజితములు. ఓం ఓజస్తేజోద్యుతిధరాయ నమః. ఓం ప్రకాశాత్మనే నమః. ఓం ప్రతాపనాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం స్పష్టాక్షరాయ నమః. ఓం మంత్రాయ నమః. ఓం చంద్రాంశవే నమః. ఓం భాస్కరద్యుతయే నమః. హరి ఓం తత్సత్.